హాయ్ హలో, మీరు చూస్తున్నారు Guntur Surat Bombay discount store అండి. ఇది కేవలం గుంటూరులో మాత్రమే ఉంటుంది, మనకి ఎక్కడ బ్రాంచీలు లేవు. ఇది వచ్చేసరికి మనకి అడ్రస్ వచ్చేసరికి గుంటూరు కాకాని రోడ్డు అంటారు. మనకి వాసవి కాంప్లెక్స్ ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్ ఉంటుంది. సిటీ మార్కెట్ లో వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ ఫోర్ దాకా మన షాపులు వరుసగా ఉంటాయి. మనం ఈ ఆఫర్ లో మనం పెట్టిన మొన్న త్రీ డేస్ ఆఫర్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ రోజు కూడా ఆఫర్ లోనే ఐటమ్స్ ఉన్నాయి. ఐటమ్స్ ఏంటంటే శారీస్ మీద ఫస్ట్ అనే మొత్తం కూడా ఐటమ్స్ అన్ని డీటెయిల్ గా అన్ని చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఆఫర్ ఐటమ్ మనం ఇచ్చేది ప్యూర్ కలంకారీ మనకు విత్ కాంట్రాస్ట్ బోర్డర్ తో చాలా అంటే చాలా ప్యూర్ స్పెషల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. ఐటమ్ అంటే చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఒకసారి మీకు ఓపెన్ చేసి శారీ అంతా చూపిస్తాను. ప్యూర్ బాందిని పళ్ళు వస్తుంది మనకు వచ్చేసరికి. ఇది పళ్ళు పాటు మనకు బోర్డర్ వచ్చేసరికి గోల్డ్ జరీ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ తో ప్యూర్ కలంకారీతో ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అంతా వైట్ చార్ట్. ఇందులో వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా స్పెషల్ కలర్స్ ఉంటాయి. సిక్స్ కలర్ చార్ట్ ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చి కూడా విత్ కాంట్రాస్ట్ బోర్డర్ అనేది వస్తుంది. ఇది కూడా చూడండి బ్లౌజ్ పార్ట్. ఇందులో వచ్చేసరికి సిక్స్ కలర్స్ వస్తాయి. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సిక్స్ కలర్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసి సిక్స్ కలర్స్ కూడా చూపిస్తా చూడండి. కలర్ చార్ట్ ఇది చాలా అంటే చాలా లో ప్రైస్ లో వచ్చింది. ఈ ఆఫర్ లో మనం ఇచ్చే లో ప్రైస్ సరికి కేవలం రెండు వందల యాభై ఐదులో ప్యూర్ జార్జెట్ లో మనకు వచ్చేసరికి కలంకారీ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి బాందిని వస్తుంది. కాంట్రాస్ట్ లో సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. ఈ ఐటమ్ కనుక వెంటనే కావాలంటే స్క్రీన్ మీద కనబడుతుంది మన స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. లేదా షాప్ విజిట్ చేస్తే ఇందులోనే చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్ని డిజైన్స్ కూడా చూడొచ్చు, నిదానంగా అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది, లో ప్రైస్ లో ఉంది, అది కూడా అది కూడా చూపిస్తా. నెక్స్ట్ ఐటమ్ డోలాలో, ప్యూర్ డోలాలో వీవింగ్ బార్డర్ ఆఫర్ ప్రైస్ లో. ఇది చాలా అంటే చాలా లైట్ వెయిట్ వచ్చింది చూడండి. మనకు వచ్చేసరికి ఓన్లీ బార్డర్ డోలా కాదు, శారీ అంతా కూడా స్టెప్ బై స్టెప్ డోలా వీవింగ్ వస్తుంది. మనకి ఫ్లవర్ టేస్ట్ లో డిజిటల్ ప్రింట్. మీకు ఒకసారి ఓపెన్ చేసి ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్, శారీ అంతా కూడా డబల్ జరీ బోర్డర్ అనమాట. మనకి బోర్డర్ వచ్చేసరికి టూ లేయర్స్ బోర్డర్, పెద్ద బోర్డర్ ప్లస్ చిన్న బోర్డర్ వస్తుంది. పైన కూడా మనకి జరీ బోర్డర్ అనేది వస్తుంది. శారీ అంతా కూడా full step by step thread weaving border అనమాట. ఒకసారి మీకు దగ్గరకు వస్తే మీకు కనబడుతుంది weaving. One two three four five six eight eight borders అనమాట. స్టెప్ బై స్టెప్ వస్తుంది. ప్యూర్ డిజిటల్ ప్రింట్. ఇది వచ్చేసరికి మన colour chart eight colour chart వస్తుంది. ఎయిట్ కలర్ చార్ట్ ఒకసారి చూపిస్తే వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ డిజిటల్ ప్రింట్ లో మనకు బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకు ప్యూర్ వీవింగ్ అనేది ఉంది. ఒకసారి కలర్ చార్ట్ కూడా చూపిస్తా. ఈ ఆఫర్ లో మనం ఇచ్చే లో ప్రైస్ కూడా లో చాలా చాలా లో ప్రైస్ లో వచ్చింది ఐటమ్. చూడండి ఎయిట్ కలర్స్ కూడా ఎయిట్ చాలా అంటే చాలా సూపర్ కలర్స్ ఉంటాయి. Pink, orange, lemon yellow, mustard. ఇది వచ్చేసరికి మన క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది. ఎయిట్ కలర్ చార్ట్ కూడా క్యాట్లాగ్ వస్తుంది ప్రతిదీ కూడా. ఈ ఆఫర్ ప్రైస్ లో మనం ఇచ్చేది కేవలం ఫోర్ ఎయిటీ, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయల్లో మనకి కలర్ చార్ట్ అనేది డోలా సిల్క్ లో pure weaving plus step by step weaving border వస్తుంది. వెంటనే ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేసి ఇందులో అడ్రస్ చెప్పాను కదా, Kakani road, Vasavi complex, city market. మన మార్కెట్ పేరు వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ దాకా మనకి షాప్ నెంబర్ ఉంటుంది. ఒకవేళ మీకు అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ మీద కనపడుతుంది నెంబర్, హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి లేదా ఫోన్ కాల్ చేసి అడ్రస్ కనుక్కోండి. ఒకవేళ నెక్స్ట్ ఐటమ్ ఉంది, అది కూడా చూపించేస్తాను.
నెక్స్ట్ చాలా మంది అడుగుతున్నారు ఆన్లైన్ లో సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి కదా, ఆ టైప్ లో ఉన్నాయి. మనం already sequence last two months back అమ్మేసాము, last month దాకా అమ్ముతూనే ఉన్నాము. ఈసారి సీక్వెన్స్ లో క్రాస్ వర్క్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఐటమ్, ప్యూర్ మనకు అది తెలుసు కదా జిమ్మిచ్ క్వాలిటీలో సూపర్ అంటే సూపర్ సిల్వర్ వీమ్ తో వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను శారీ చూడండి అవుట్లుక్ ఎలా ఉంటుందో. ఇది చూడండి, శారీ అంతా కూడా సూపర్ అంటే సూపర్ ప్యూర్ క్రాస్ వర్క్ అన్నమాట. మనకు ఒకసారి బోర్డర్ కూడా కట్ బార్డర్ ఉంటుంది, పైన కూడా మన కట్ బార్డర్ వస్తుంది. ఈ క్రాస్ వర్క్ లో వచ్చేసరికి మనకు ఒకసారి కలర్ చార్ట్ సూపర్ అంటే సూపర్ కలర్ చార్ట్ ఉంది. కలర్ చార్ట్ కూడా చూపిస్తా. ఇందులో వచ్చేసరికి మనకు బ్లౌజ్ పార్ట్ తెలిసిందే కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేవి వస్తాయి ఈ జిమ్మిచ్ లో. ఇది వచ్చేసరికి మన కాంట్రాస్ట్ బ్లౌజ్ పార్ట్. ఇదైతే ప్రైస్ డ్రాప్ లో ఉంది. ఇది కనుక వెంటనే కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద కనబడుతుంది వాట్సాప్ చేసేయండి, లేదా షాప్ విజిట్ చేస్తే మస్ట్ అండ్ మస్ట్ చాలా మోడల్స్, డిజైన్స్, కలెక్షన్స్ అన్ని చూసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, నాకు వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అనేది రెడీగా ఉంది. ఈ ఐటమ్ మనకు నచ్చితే ఇందులోనే క్రాస్ డిజైన్ లోనే మనకి ఇంకా కలర్ చార్ట్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. మనకు వీడియో లెంత్ అయిపోతుంది కదా, మనం ఎక్కువ చూపించలేకపోతున్నాం. Four five designs, four five models చూపిస్తుంది. ఇదిగోండి ఈ సిక్స్ కలర్స్ అనేది వస్తుంది మనకి కలర్ చార్ట్ లో. ఈ ప్రైస్ డ్రాప్ లో ఇది వచ్చే ఆఫర్ మన క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది. ఇదిగోండి క్యాట్లాగ్ సూపర్ కలర్ చార్ట్ వస్తుంది మనకి. ఇదిగోండి క్యాట్లాగ్. ఈ ఆఫర్ ప్రైస్ లో మనం ఇచ్చారు ఫైవ్ నైన్టీ ఫైవ్, ఐదు వందల తొంభై ఐదు రూపాయల cross work with contrast work. Blouse అంతా కూడా మనకి border patch work, cut border వస్తుంది విత్ ఫ్లవర్ డిజైన్ తో. శారీ బ్లౌజ్ అంతా కూడా బుటీ వర్క్ తో వస్తుంది. ఈ ఐటమ్ వెంటనే ఇస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేస్తే మోడల్స్ డిజైన్స్ చూసుకోవచ్చు. ఇంకొక లో ప్రైస్ ఐటమ్ ఉంది బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ లో, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ మనకి ప్యూర్ తెలిసింది కదా ఈ క్వాలిటీ, మస్లిన్ క్వాలిటీ చాలా అంటే చాలా స్మూత్ క్వాలిటీలో ఇది blouse part highlight. Blouse part కూడా లాస్ట్ లో చూపిస్తా. ఫస్ట్ శారీ మన వీవింగ్ బోర్డర్ తో ట్రజల్స్ తో చాలా ఉంటుంది, చాలా లైవ్ క్వాలిటీ మనకి చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది మస్లిన్ ఒకటి. చూడండి మనకు వచ్చేసరికి చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ తో మనకి ఫ్లవర్ డిజైన్ తో టేస్ట్ చాలా అంటే చాలా అఫీషియల్ గా ఉంటుంది. మనకి షోరూమ్ టేస్ట్ మనకి బోర్డర్ చూసే అంటే చాలా క్లాసీ బోర్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ప్యూర్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ హైలైట్ కాబట్టి మీకు బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను. సూపర్ అంటే సూపర్ ఉంటుంది బ్లౌజ్ పార్ట్. ఒక్క నిమిషం ఆగండి. మనకి కాంట్రాస్ట్ తో మనకి బోర్డర్ ఏదైతే ఉందో ఆ వీవింగ్ తో మనకు వచ్చేసరికి కాంట్రాస్ట్ తో మనకి గ్రీన్ బోర్డర్ తో మనకి బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి డబుల్ హ్యాండ్ బోర్డర్ అనమాట. సూపర్ అంటే సూపర్ ప్యూర్ మోతీ వర్క్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ కలర్ చార్ట్ అవైలబిలిటీ రెడీగా ఉంది. సిక్స్ కలర్స్ కూడా మీకు ఓపెన్ చేసి ఒకసారి చూపిస్తాను. చాలా అంటే చాలా classic colours, red, blue, maroon అట్లా రావు, చాలా క్లాసిక్ కలర్స్ వస్తాయి. ఇది lemon yellow, Ajanta colour, super అంటే సూపర్ కలర్స్ వస్తాయి క్లాసిక్ కలర్స్ తో. ఈ ఐటమ్ కనుక వెంటనే నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ మీద కనబడుతున్న నెంబర్కి వెంటనే స్క్రీన్ షాట్ చేసి షేర్ చేసేయండి. ఇది కూడా వచ్చేసరికి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది చూడండి.
సిక్స్ కలర్ చార్ట్ తో మనకి రెడీగా ఉంది స్టాక్. ఇందులో డిజైన్స్, మోడల్స్ అన్ని కూడా చాలా అంటే చాలా డిజైన్స్, మోడల్స్ ఉన్నాయి. కాకపోతే వీడియో లేట్ అయిపోతుంది, టూ త్రీ డిజైన్స్ చూపిస్తున్నాము. ఈ ఐటమ్ కనుక నచ్చితే మనం ఇచ్చి ఈ price five four double nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో మనకి మగ్గం work blouse with contrast muslin క్వాలిటీలో డబల్ బోర్డర్, జరీ బోర్డర్. ఎక్కడా కూడా ఇవ్వలేరు ఈ ఛాన్స్ రేట్. కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మన దగ్గర మోడల్స్, డిజైన్స్ అన్న అయ్యాను ఇంకా లేవంటే ఇందులో ఇంకా డిజైన్స్ మోతీ వర్క్, కట్ వర్క్ లో, ఇంకా జార్జెట్స్ లో ఉన్నాయి. కాకపోతే మనకు వీడియో లెంత్ అయిపోతుంది, అన్ని చూపించలేకపోతున్నాం. ఇదిగోండి, యాపిల్ కట్ వర్క్, స్టోన్స్ లో రకరకాల డిజైన్స్ అన్ని కూడా అప్డేట్ లో వచ్చేసినాయి. ఇది కూడా వచ్చేసి చెక్స్ లో వచ్చేసింది. మళ్ళీ జార్జెట్స్ లో ఉన్నాయి. జార్జెట్స్ ఇప్పుడు స్టాక్ అని జార్జెట్స్ లో కూడా. ఇదిగోండి, ఇదొక ఐటమ్, స్టోన్ వర్క్ లో ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. కాకపోతే మనకు వీడియోలు అంతే అయిపోతుంది అన్ని మోడల్స్. మీరు కనుక షాప్ విజిట్ చేస్తే డిజైన్స్, మోడల్స్ అన్ని కూడా నిదానంగా చూసుకోవచ్చు, హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. లెగ్గిన్స్ నుంచి, లంగాల నుంచి, జాకెట్ల నుంచి, ఫాల్స్ నుంచి అన్ని దొరుకుతాయి మన దగ్గర. Surat Bombay discount store గుంటూరులో ఉంటుంది. మనకు ఎక్కడ వేరే కనుక బ్రాంచ్ లేవు, ఒకటే ఒక షాప్ మనకు ఉంటుంది. కాకాని రోడ్డు, మనకు వచ్చేసరికి బస్ స్టాండ్ నుంచి మనకు విజయవాడ వెళ్ళే హైవేలో ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ అంటారు. వాసవి కాంప్లెక్స్ పక్కనే మనకి సిటీ మార్కెట్ ఉంటుంది. సిటీ మార్కెట్ లో వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ ఫోర్ దాకా మన షాప్స్ ఉంటాయి. ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే హెల్ప్ లైన్ నెంబర్ కన్నా చేయండి, మీకు వాట్సాప్ నెంబర్ కన్నా మెసేజ్ పెట్టండి, వాళ్ళు రిప్లై ఇస్తారు. ఒకవేళ రిప్లై అయితే కొంచెం వెయిట్ చేయండి, కొంచెం బిజీగా ఉన్న తర్వాత అయినా మీకు రిప్లై ఇస్తారు. ఓకేనా? నెక్స్ట్ కాటన్ ఐటమ్ కూడా చూపిస్తాను. ఈ ఆఫర్ కాటన్ కూడా ప్రైస్ డ్రాప్ లో వచ్చింది. కాటన్ ఐటమ్ కూడా ఒకసారి చూపిస్తాను. సిల్క్ ఐటమే కాదు, వర్క్ ఐటమ్ కాదు, కాటన్ ఐటమ్ కాదు, రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. ఇందాక దాకా మన క్యాట్లాగ్ చూసాము, డోలా చూసాము, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ చూసాము. ఇప్పుడు కాటన్ ఐటమ్ లేదు అనుకోకుండా మళ్ళీ కొత్త డిజైన్స్ లో, కొత్త మోడల్స్ లో కాటన్ ఐటమ్ మనకు వచ్చేసింది. ప్యూర్ ఇక్కత్ బార్డర్ తో సూపర్ అంటే సూపర్ ఉంది చూడండి. ఫ్లవర్ డిజైన్ అంతా, శారీ అంతా కూడా మనకి త్రిబుల్ బోర్డర్, ఒకటి రెండు మూడు ఫోర్ ఇంచ్ ఫోర్ బోర్డర్స్ తో మనకి ఇక్కత బోర్డర్ ఉంది. చాలా అంటే చాలా ప్యూర్ కాటన్ ఐటమ్. ఒక్కసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి మనకి శారీ అంతా ఓవరాల్ పళ్ళు పార్ట్ ఇది. మనకి శారీ అంతా కూడా ఇట్లా మనకి డబల్ కింద పైన కూడా మనకి ఫోర్ లేయర్స్ తో ఇక్కత బార్డర్ ఉంటుంది. మధ్యలో సరే మనకి అంతా ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్. ప్రతి డిజైన్ లో కూడా మనకి ఫైవ్ కలర్ చార్ట్ ఉంటుంది. ఈ డిజైన్ లో ఉన్న ఫైవ్ కలర్ చార్ట్ చూపిస్తాను. సమ్మర్ లో అనే కాదు, మనకి three sixty five Surat Bombay discount store లో మన కాటన్ ఐటమ్ అనేది రెడీగా ఉంటుంది. ఈ డిజైన్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అనేది మీకు లాస్ట్ లో రివీల్ చేస్తాను. ఇందులోనే ఇంకా టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి. ఇంకో డిజైన్ కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులోని ఇంకొక డిజైన్ అనమాట. ప్రతిదీ కూడా మనకి కాంట్రాక్ట్ డిజైన్స్ తో, కాంట్రాక్ట్ బ్లౌజ్ తో వస్తాయి. ఈ డిజైన్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో కూడా మనకి మనకి ఫైవ్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇంకా ఈ టూ డిజైన్స్ ఇంకా ఉన్నాయా?
ఇందులోనే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయంట. కాకపోతే మనం శాంపిల్ ఊరక వీడియో పర్పస్ మనకు లేట్ అయిపోతుందని ఎక్కువ చూపించలేకపోతున్నాం. ఇది ఒక డిజైన్. కాటన్ అనేది మనకి సమ్మర్ లోనే కాదు, Surat Bombay discount store లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన కాటన్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసరికి మనకి ఈ offer price three one nine, మూడు వందల పంతొమ్మిది రూపాయలు. ఇది వచ్చేసరికి మనకు బోర్డర్ కలంకారీ సూపర్ అంటే సూపర్ ఉంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి. Border Kalamkari with flower taste. ఇందులో కూడా మనకి ఫైవ్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది. మీకు నచ్చిన డిజైన్ నచ్చినట్టు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది కదా, ఆ నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. లేదా షాప్ విజిట్ చేస్తే మీకు ఓన్లీ కాటన్ లోనే లేటెస్ట్ అప్డేట్ నేను ఫోర్ ఫైవ్ డిజైన్స్ చూపిస్తాను కదా. ఇందులోని మెంబర్ ఆఫ్ ఫిఫ్టీ డిజైన్స్ దాకా ఉన్నాయి, అక్కడే రెడీగా ఉన్నాయి. ఒకసారి బ్యాక్ సైడ్ చూపించా, అక్కడే రెడీగా ఉన్నాయి నెంబర్ ఆఫ్ డిజైన్స్. కాకపోతే వీడియో లాగైపోతుంది, అన్ని చూపించలేకపోతున్నాము. వెంటనే షాప్ విజిట్ చేయండి, మోడల్స్ డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు. ఓకేనా? ఈ ఐటమ్స్ లో మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక సెట్ అయినా, రెండు సెట్లు అయినా, మూడు సెట్లు అయినా మనం కొరియర్ చేస్తాము. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.